ఈరోజు మనం మరో కథ తెలుసుకుందాం. మనం నమ్ముకున్న దైవం మనల్ని రక్షించడానికి అనేక మార్గాలు చూపుతాడు. కాని మనం అర్థం చేసుకోలేకపోవడం మన మూర్ఖత్వం. అనగనగా ఒక పెద్ద నది ఉండేది. ఆ నది గట్టున ఒక ఊరుండేది. ఆ ఊళ్ళో జనాలంతా ప్రశాంతంగా కలిసికట్టుగా ఉండేవారు. ఆ ఊళ్ళో ఒక గుడి ఉండేది. రోజూ గ్రామ ప్రజలు ఆ ఊళ్ళోని గుడిలో పూజలు చేసేవారు. ఆ గుడిలో ఉండే పూజారిని ఆ ఊరి ప్రజలు ఎంతగానో ఆదరించేవారు. అలాంటి పండంటి ఊళ్ళో ఒకసారి ఉధృతంగా వర్షాలు పడ్డాయి. ఆ భారీ వర్షానికి నది పొంగి వరదలు వచ్చాయి. ఆ ఊరంతా నీళ్లు నిండిపోవడం మొదలయ్యింది. ఊళ్ళోని వారంతా వరద నుంచి తప్పించుకోవడానికి తమ ఇళ్లను వదిలేసి సురక్షిత ప్రాంతాలకు బయలుదేరారు. అందులో ఒక పెద్ద మనిషి ఆ ఊరి గుడివైపు పరిగెత్తుకుంటూ వెళ్ళి అందులోని పూజారిగారితో, పూజారిగారు, వరద నీళ్లు ఊళ్ళోకి వచ్చేశాయి, ఇంటి గడపల దాకా నీళ్లొచ్చాయి, గుడిలోకి కూడా వచ్చాయి, పరిస్థితి ప్రమాదకరంగా ఉంది, మేమంతా ఊరు వదిలి వెళ్ళిపోతున్నాం, మీరు కూడా మాతో వచ్చేయండి అని ప్రాధేయపడ్డాడు. ఆ పూజారి ప్రశాంతంగా, నా గురించి దిగులుపడకండి, నేను నిత్యం సేవించే నా స్వామే నన్ను కాపాడుతాడు, మీరు వెళ్ళండి అన్నారు. ఈ మాట విని ఆ పెద్ద మనిషి వెళ్ళిపోయాడు. కొంతసేపటికి నీళ్లు నడుముదాకా వచ్చేశాయి. పూజారిగారు గుడి గట్టున నిలబడి జపం చేసుకుంటుంటే ఒక గుర్రపు బండిలో పోతున్నవారు కొంతమంది ఆగి పూజారిగారిని కూడా బండి ఎక్కమన్నారు. కాని పూజారిగారు నన్ను దేవుడే కాపాడుతాడు అని గుడిలోనే ఉండిపోయారు. ఇంకొంతసేపటికి నీళ్లు మెడదాకా వచ్చేశాయి. పడవలో ప్రయాణం చేస్తున్న కొందరు పూజారిని చూసి, మీరు ఇంకా ఇక్కడే ఉన్నారా? ఇక్కడ ఉండడం చాలా ప్రమాదం, నీళ్లు చాలా వేగంగా వచ్చేస్తున్నాయి, మీరు మాతో రండి అన్నారు. కాని వారితో కూడా పూజారిగారు చలికి వణుకుతూ, మీరు వెళ్ళండి, నన్ను దేవుడే కాపాడుతాడు అన్నారు.